ఇక తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఎప్పుడు ఏదో ఒక చర్చ నడవాలి, ఏదో డిస్కషన్ నడవాలి, ఇంకొన్ని రోజులు ఒకంది, ఇంకొన్ని రోజులు ఇంకొకంది, ఇంకొక రోజులు ఇంకొకంది నడవాలి. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడైనా సరే ఒకటే నడుస్తుంది ట్రెండ్, ఏంటంటే అది teenmar mallanna. ఇక teenmar mallanna అంటేనే ట్రెండింగ్, ట్రెండ్ సెట్టర్ అంటేనే ఇక teenmar mallanna. మరి ఆయన పైన అనేకమైనటువంటి వీడియోలు అంటే పోస్టులు అయితేంది చాలా వరకు కూడా సోషల్ మీడియాలో వస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఇక నిన్న ఏదో 16వ తారీఖు శనార్తి తెలంగాణ పేపర్లో వచ్చినట్టుగా కూడా ఒకటైతే డిజైన్ అయితే అయింది. మరి అది చాలా వరకు కూడా ట్రోల్స్ అవుతూ ఉన్నాయి, చాలా వరకు కూడా స్ప్రెడ్ అవుతూ ఉన్నది. అది ఏందో ఒకసారి చూద్దాం దాని కథ. ఇది శనార్తి తెలంగాణ దాంట్లో క్లారిటీగా వచ్చినట్టుగా ఇక చూసుకోవచ్చు. నాకు ఎమ్మెల్సీ ఇవ్వకపోతే ప్రళయమే, ఇక ప్రళయం, యుగాంతం, మహామహా సినిమాలన్నీ కూడా ఇక కనపడేటట్టు ఉంది కథ. ఈ ఇందులో ఏముందంటే వెంటిలేటర్ మీద ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఇది జవసత్వాలు నింపింది నేనే, ఏదో ఒక కోటాలో నాకు ఎమ్మెల్సీ ఇవ్వకపోతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేస్తా, రేవంత్ రెడ్డి అక్రమ ఆస్తుల వివరాలతో సిబిఐ మెట్లు ఎక్కుతా, నా దయతో గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నా రుణం తీర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది, వారం రోజుల్లో రేవంత్ రెడ్డి స్పష్టమైన హామీ రాకపోతే బీఆర్ఎస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తా, అసెంబ్లీ ఆవరణలో మీడియాతో teenmar mallanna చిట్చాటు, వివరాలు రెండులో అంట. మరి రెండో పేపర్ లేదుగా. teenmar mallanna రేవంత్ రెడ్డి వెనకాల ఒక కోట ఉంది, మంచిగా మంచిగా ఒక కోట అయితే కనపడుతుంది. ఇక కథ ఇది. ఇటువంటి ఈ ఫేకు ఎవరికన్నా అర్ధ రూపాయికి అక్కడికి వచ్చే పోస్ట్ అయినా ఇది, అంటే అర్ధ రూపాయికి అక్కడికి వచ్చేటటువంటి పోస్ట్ అయినా అది ఎవడు క్రియేట్ చేస్తాడు, ఎవడు క్రియేట్ చేస్తాడు అనేది జనాలకు ఒక అవగాహన ఉంది. ఎందుకంటే పని కట్టుకొని ఇప్పుడు ఆ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి అంత అవసరం లేదు, కాంగ్రెస్ వాళ్ళకి అసలు అవసరమే లేదు. కాంగ్రెస్ పార్టీ వానికి ఏం అవసరం? ఇప్పుడు ఈ ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్లో ఎన్ని సీట్లు గెలిచినాయి? మన నల్గొండ జిల్లాల ఒక మంత్రి జగదీష్ రెడ్డి తప్ప, అది కూడా వ్యతిరేక ఓట్లు చాలా పడ్డాయి, కానీ ఇక కొద్ది మెజార్టీతో 4000 తోటి బయటపడ్డాడు. ఖమ్మంలో ఒక భద్రాచలం, ఆయన కూడా జంప్ అంటారు. మరి ఇంకొక కాడ వరంగల్లో ఇక జనగాం ఏదైతే పల్లా రాజేశ్వర రెడ్డి, ఇక కడియం శ్రీహరి గారు, మరి ఇద్దరు ఉన్నారు. ఇక దాదాపుగా అన్నీ కూడా కాంగ్రెసే గెలిచింది. అసలు కాంగ్రెస్ వాళ్ళకి అవసరం లేదు. బీఆర్ఎస్ వాళ్ళకి వాళ్ళు ఆల్రెడీ ఉన్న పోస్టులన్నీ ఊడిపోయి ఇక పైసలన్నీ ఖర్చు పెట్టుకొని వాళ్ళు కూడా మరి సంపాదించినోడు సంపాదించినోడు పక్కకు పెడితే, ఇప్పుడు కొత్తగా వచ్చినోడు అయితే ఖర్చు పెట్టుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా అంత అవసరం లేదు. ఇంకా ఎవరికి అవసరం ఉంటుంది? ఇక ఆ పోస్ట్ క్రియేట్ చేసినాడు, ఇక నిజంగా ఆ పోస్ట్ క్రియేట్ చేసినాడు ఎవడైతే ఆ ఫేక్ పోస్ట్ క్రియేట్ చేసిండో, ఏది ఈ ఫేక్ పోస్ట్ ఎవడైతే క్రియేట్ చేసిండో ఎందుకు అనాల్సి వస్తుందంటే అనవసరమైనటువంటి విషయాలను పదే పదే జనాలపైన రుద్ది ఏదో లాభం చేకూరాలని చాలా వరకు కూడా విశ్వ ప్రయత్నాలు అనేకం చేస్తూ ఉంటారు. అందులో భాగమే ఇది. ఈ డిజైన్ దొరికే అవకాశం బయట కొనుక్కుండదు కాబట్టి అసలు గ్రూప్లల్లో ఈ కథ ఏంది, కార్ఖానం ఏంది, ఇది ఓనికన్నా అక్కరకు ఉండేదేనా, నాకు ఎమ్మెల్సీ ఇవ్వకపోతే ప్రళయమే అంటే ఇది అసలు క్రియేట్ చేసిన సన్నాసోడు మల్లన్న పైన ఒకవేళ ఎవడు క్రియేట్ చేసినా, ఒకవేళ మల్లన్న అయినా సరే, అసలు ఈ క్రియేట్ చేసినోడైనా, మరి ఒకవేళ ఎడిటర్ పక్కన పెట్టుకున్నోడైనా షేప్ ఇచ్చినోడైనా ఆ సన్నాసిని చెప్పుకు పచ్చి పెండ కాదు, చిన్న పోరగాడో లేకుంటే ఇంకోటో పోతాడు చూసినావు, దాంట్లో ఇట్లా ఇట్లా రొచ్చు రొచ్చు ఇట్లా ఇట్లా తీసి చెంప మీద బీకితే ఎట్టుండాలనో అట్టుండాలి కథ. ఎందుకు అంటా ఉన్నా అంటే ఎవరికి అక్కడికి వచ్చేదిరా సన్నాసి క్రియేట్ చేసినోడు? ఈ teenmar mallanna ఎమ్మెల్సీ కావాలి, ఎమ్మెల్సీ రాకుంటే ప్రళయమే వేసుకుంటే ఆయన శనార్తి తెలంగాణ పేపర్లో ఆయన వేసుకుంటాడు క్లియర్గా. పేజ్ మొత్తం పెద్దగా ఉంది కాబట్టి, ఇంత పొడుగు పేపర్ ఉంది కాబట్టి ఆ పొడుగు పేపర్లో రోజుకు ఒకటి వేసుకోవచ్చు. ఎందుకంటే అది డిజిటల్ పేపరే కదా, డిజిటల్ పేపరే కదా, డిజైనింగ్ తప్పించి ఇంకోటి అయితే ఖర్చు ఉండదు కదా, అందులో వేసుకోవచ్చు. మీకు ఎందుకు ఇంత కష్టం? ఒకవేళ ఆయనే, ఒకవేళ ఏదైతే కాంగ్రెస్ పార్టీ రేపు అన్నాడు ఎమ్మెల్సీ కానీ, అంటే ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఆయన ఏం అడగట్లేడు, అడగడు కూడా. ఒకవేళ ఇవ్వకుండా ఒకవేళ ఇండిపెండెంట్ చేస్తాడు. గతంలో బాగానే ఓట్లు పడ్డాయి, మరి ఈసారి పడతాయి అంటే ఆ జనాలు ఆలోచించి వేస్తారు. ఇప్పుడు దేశం మొత్తం అయితే గెలిపించిన చచ్చిపోయిన కాంగ్రెస్ని లేపినా అని ఆయన అయితే ఏం అనలే. అంటే అనడం అంటే నేను కాంగ్రెస్ పార్టీని నా వంతుగా నేను కాపాడుకుంటూ వచ్చిన అన్నాడు తప్పించి సచిన పార్టీని బతికించింది అయితే అనలే. ఏ పార్టీని కూడా ఎవరు కూడా బతికియాల్సినటువంటి అవసరం లేదు. ఎవరు నాయకులు కార్యకర్తలు వాళ్ళు కష్టపడతారు. కాకుండా ఇంట్లో బాగుపడేటటువంటి ఎవడంటే పార్టీలు జంప్ అయ్యి ఇప్పుడు కరెక్ట్ ఒక సంవత్సరం కింద వెనక్కి పోతే ఒక్కొక్కడు గులాబీ కండవలు కప్పుకొని గబ్బిలాళ్ళకి ఎగురుకుంటా, గద్దల్లోకి ఎగురుకుంటా, ఇక దునుక్కుంటా ఎగురుకుంటా పోయిన వాళ్ళంతా మళ్ళీ ఇలా కాంగ్రెస్ కండవ కప్పుకొని కూడా తిరిగేటోళ్ళు వలస నాయకులు బొచ్చెడు మంది ఉంటారు. అసొంటోడు తప్పించి ఓడు బాగుపడడు. ఇప్పటికైనా సరే ఇట్లాంటి పోస్టుల గురించి అయితే క్లారిటీగా చెప్పదలుచుకున్నా. ఏంది ఇటువంటి సన్నాసులని ఖచ్చితంగా ఎవడైతే డిజైన్ చేసిండో, అరే డిజైన్ చేసేటోడు ఖచ్చితంగా ఈ వీడియో చూస్తూనే ఉంటాడు, నాకు తెలుసు అది. ఆ డిజైన్ చేయించినోడు చేసినోడు, teenmar mallanna పైన డిజైన్ చేయించినోడోడు, చేసినోడోడు, అది ఫేస్బుక్లలో కానీ వాట్సాప్లలో కానీ ఆ ట్రోల్ చేసి స్ప్రెడ్ చేసినోడోడు ఒకసారి మీరే చూసుకోండి. మీకు మాత్రం ఆ చెప్పుకు పెండ కాదు గారు నాయన పచ్చి పీ అంటించి కొట్టాలి. ఎందుకు క్లారిటీగా అంటా ఉన్నట్టే డిజైన్ చేసిన ఎదవగాడు అని తెలుసు, ఎవడు చేయించిండు ఎవడు చేసిండు అనేది. కాబట్టి ఇటువంటి పోస్టులు బంద్ చేసుకొని జాగ్రత్తగా ఆయన ఇండిపెండెంట్ చేసినా వచ్చే ఓట్లు హుజూర్ నగర్ 800 ఓట్లు వచ్చినాయి, ఎమ్మెల్సీలో నమ్మిరు కాబట్టి మంచిగానే పడ్డాయి. ఈసారి పోటీ చేసినప్పుడు ఎన్నో కొన్ని అయితే పడితే ఖచ్చితంగా గెలిచే అవకాశం కూడా ఉండొచ్చు. ఒకవేళ పార్టీలు ఆశీర్వదించి గాడిదో గుర్రమో మంచిది దొరికింది అనుకో, గెలుపు గుర్రం ఖచ్చితంగా ఖచ్చితంగా గెలుపు దిశగా కూడా పోయే అవకాశం ఉంటుంది. రేపు ఖచ్చితంగా కాంగ్రెస్ ఇవాళ గెలిచింది, రేపు గెలుస్తుందని గ్యారంటీ లేదు కదా. ఖచ్చితంగా గెలుపు గుర్రాలు ఏదైతే ఉంటాయో మరి మల్లన్న గుర్రాన్ని ఎక్కడానికే ప్రతిసారి చూస్తాడు కాబట్టి ఈసారి గుర్రం ఇప్పటివరకు అయితే గుర్రంగానే ఉంది అది కాబట్టి అది గుర్రం ఎక్కిండు. తర్వాత ఎటు అనేది తర్వాత విషయం. కానీ మొత్తానికైతే మల్లన్న పైన ఇట్లాంటి పోస్టులు ఎవరైతే క్రియేట్ చేస్తా ఉన్నారో బిడ్డ జాగ్రత్త, మరి జాగ్రత్త చూసుకోండి. ఎందుకంటే అటువంటి మాత్రం చేయకరి, తెలిసే తెలవక చేస్తున్నప్పటికి కూడా మీరు తెలిసే చేస్తారు నాకు తెలుసు, కానీ అటు చేయకురి. ఇటువంటి లుచ్చా పనులు మానుకోరా, లుచ్చాగలరా, ఇటువంటి లుచ్చా పనులు అయితే మానుకోండి. డిజైన్ చేసిన వానికి ప్రత్యేకంగా పక్క నుండి డిజైన్ చేసిన వానికి అది ఫైనల్ చేసుకున్నవానికి చెప్తా ఉన్నా.